సో పటాస్ రేపు మీ అందరి ముందుకు రాబోతోంది. చాలా మంచి సినిమా. పోలీస్ వ్యవస్థకి మళ్ళీ ఒక గర్వంగా ఎస్ we are police అని చెప్పుకునే సినిమా. నేను బేసిక్గా మా పోలీసులు అంటే చాలా ఇష్టం. నేను ఐపీఎస్ అవ్వాలనుకున్నాను. నేను bachelor of arts public relations, MA public administration, IAS కూడా ప్రిపేర్ అయ్యాను, కానీ కుదరలేదు. సో నా కోరిక పోలీస్ స్టోరీతో ఒక ముద్ర పడిపోయింది. సాయి కుమార్ అంటే పోలీసు, పోలీస్ అంటే సాయి కుమార్. సో అలాగే నా డైలాగు 96లో చెప్పిన డైలాగు ఈ 2014లో కూడా ఇంకా it's rocking. So కనిపించే మూడు సింహాలు అన్నది ఈ సినిమాలో నేను చెప్పకపోయినా కళ్యాణ్ చెప్పడం, దానికి టచ్ శ్రీనివాస్ రెడ్డి ఫైనల్గా. ఇందాకెవరో మన పాత్రికేయ మిత్రులు అడిగారు, అదేంటి సార్ మీ దగ్గరకు వచ్చి అంత చులకనగా అగ్ని అన్నాడు అని. రేపు సినిమా చూడండి మీకే తెలుస్తుంది ఎందుకు అన్నాడు అన్నాను. దానికి ఒక కారణం ఉంది. ఒక సిన్సియర్ పోలీస్కి పోలీస్ అంటే న్యాయం, నీతి, ధర్మమే కాదు, పోలీస్ ఇలా కూడా ఉండొచ్చు అని చెప్పే ఒక క్యారెక్టర్ మన కళ్యాణ్ది. సో కళ్యాణ్లోకి ఆ పోలీస్ తత్వం, నిజంగా నాకు పోలీస్ స్టోరీలో నా అగ్ని క్యారెక్టర్కి ఒక ఎక్స్టెన్షన్ లాగా ఫీల్ అవుతున్నాను, ఒక matured character. At the same time ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్లో గీతోపదేశంలాగా పోలీస్ ఉపదేశం ఉంటుంది. అది కళ్యాణ్కి పోలీస్ అంటే ఏమిటో, the power of police. ఎందుకంటే ఈరోజు నిజంగా చెడ్డ పోలీసులు ఉన్నారు, కానీ చాలా మంచి పోలీసులు, డ్యూటీ కోసం తన ప్రాణాలు అర్పించిన పోలీసులు. ఈరోజు నిజంగా అక్టోబర్ 21 ఆ పోలీస్ డే రోజున మనం ఎంతో గొప్పగా వాళ్ళందరి గురించి మనం తలుచుకునే రోజు అది. సో అలాంటి పోలీసులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి పోలీసులకి ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది నా క్యారెక్టర్. సో నిజంగా ఒక మంచి కథతో మన ముందుకు వచ్చిన మన Anil, at the same time as a director కూడా చాలా కాన్ఫిడెంట్గా, క్లారిటీతో చాలా బాగా తీశాడు ఈ సినిమాని. అలాగే కళ్యాణ్ రామ్, నాకేంటంటే నా అదృష్టం, నా జీవితం ఎన్టీ రామారావు గారితో మొదలైంది. సంసారం అనే సినిమాలో నేను ఆయన పక్కన నిల్చున్న డబ్బింగ్ చెప్పే అవకాశం మద్రాస్ వాహిని స్టూడియోలో 1972, 73, 73, 74 అనుకుంటాను. తర్వాత అలాగే నా మొదటి సినిమా, నా డబ్బింగ్ సినిమా ఆయనతో చెప్తే ఆయన ఆఖరి సినిమా మేజర్ చంద్రకాంత్లోనే యాక్ట్ చేయడం, అది పెద్ద హిట్ అవ్వడం. అలాగే మన ఆడియో ఫంక్షన్ చూస్తుండగా నేను మిస్ అయిపోయాను కర్ణాటకలో షూటింగ్లో ఉండి. అందరూ ఈ సినిమాని రౌడీ ఇన్స్పెక్టర్తో పోలుస్తూ ఉంటే ఆ రౌడీ ఇన్స్పెక్టర్లో కూడా నేను చాలా మంచి వేషం వేయడం జరిగింది. సో అదొక హిట్ ఫిలిం. సో నందమూరి వంశంలో నాకు ఇది హ్యాట్రిక్ అవ్వాలని, ఎందుకంటే అటు మేజర్ చంద్రకాంత్, ఇప్పుడు రౌడీ ఇన్స్పెక్టర్, ఇప్పుడు మన పటాస్. సో కళ్యాణ్ రామ్ కూడా సేమ్ వాళ్ళ తాతగారి దగ్గర ఏ సిన్సియారిటీ చూశాను, ఏ డెడికేషన్ చూశాను, తప్పకుండా ఆ రక్తం కాబట్టి. అలాగే బాలయ్య బాబు ఎంత మొండోడో మీ అందరికీ తెలుసు.
నాకు తెలియదు, నాకు రాదు అన్నది బాలయ్యబాబు డిక్షనరీలో లేదు. సో అలాగే కళ్యాణ్ కూడా ఏదైనా సరే చాలా ధైర్యంగా ఆ ఫ్యామిలీలో ఉన్న ఆ పట్టుదలతో, ఆ క్రమశిక్షణతో చాలా బాగా చేసిన క్యారెక్టరు. అలాగే టోటల్గా టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్టులు కానీ out and out team work, cinema అన్నది టీం వర్క్ అనే సిద్ధాంతాన్ని నమ్మిన వాడిని నేను కూడా. సో తప్పకుండా మా ఈ సినిమాని తప్పకుండా మీరు ఆదరిస్తారని, ఎందుకంటే మంచి సినిమాని ఎప్పుడు తెలుగు ప్రేక్షకులకు ఆదరించడం జరిగింది. మా మొదటి సక్సెస్ కూడా దిల్ రాజు గారు ఈ సినిమా చూడడం, ఈ సినిమాని ఈరోజు టోటల్గా రిలీజ్ చేయడం, we are so happy for that.
Arts Pataas రేపు రిలీజ్ అవబోతుంది. చాలా డెఫినెట్గా ఇది మంచి హిట్ అవుతుంది. మనకి అందరికీ ఇష్టమైన పండుగ దీపావళి అయితే దీపావళిలో ఉండే క్రాకర్స్ అన్నింటిలోనూ పటాస్ పార్ట్ ఉంటుంది. ఒక సెంటిమెంట్ కానీ, మాస్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, కలర్ఫుల్నెస్ కానీ ఎలా అయితే ఉంటాయో ఈ సినిమాలో అన్నీ ఉండేలాగా ఈ సబ్జెక్ట్ని డిజైన్ చేసి అనిల్ రావిపూడి తీసిన విధానం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఎందుకంటే యాజ్ ఏ డైరెక్టర్ నేను అబ్జర్వ్ చేశాను, అనిల్ ఒక గంట టైం ఇస్తే ఒక పూట పని లాగేసుకుంటాడు ఆర్టిస్టుల దగ్గర. ఎందుకంటే ఈ రోజుల్లో సినిమా సక్సెస్ అనేది ఎవరో చెప్పలేము, బట్ కాస్ట్ ఫెయిల్యూర్ లేకుండా ప్రొడ్యూసర్కి కోఆపరేట్ చేసే విధంగా తక్కువ టైంలో ఎక్కువ వర్క్ చేయించుకునే అలాంటి డైరెక్టర్లు చాలా ఇండస్ట్రీకి అవసరం. At the same time talented, కాన్ఫిడెంట్గా, క్లారిటీగా ఉన్న డైరెక్టరు. అతనికి ఈ సినిమా మంచి సినిమా అవ్వాలి. అలాగే NTR Arts బ్యానర్ పెట్టి తాతగారి ఆశయాల్ని వాటికి అనుగుణంగా మంచి మంచి సినిమాలు తీసే టేస్ట్ ఉన్న నిర్మాత కళ్యాణ్. కళ్యాణ్కి నాకు ఫస్ట్ సినిమాతోటి అనుబంధం ఉంది. అతను బిహేవియర్ కానీ, తర్వాత ఎదుటాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ కానీ, ప్రొఫెషన్లో డెడికేషన్ కానీ చాలా తాతగారికి ఏం తీసిపోని విధంగా ఉంటాయి. సో తనకి కూడా మంచి సక్సెస్ అవ్వాలి ఈ సినిమాకి. దీంట్లో నాకు పోలీస్ కమిషనర్ క్యారెక్టరు, మన సాయి కుమార్ అనే నాలుగో సింహం, ఆ సింహం పక్కన ఉంటాను నేను. సో ఆ రకంగా నాకు ఒక వెరైటీ క్యారెక్టర్ అవుతుంది ఈ సినిమా. దీనికి ఉన్న టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్టులు కానీ అనిల్కి కోఆపరేట్ చేసిన విధానం ఈ సినిమా సక్సెస్ అవడానికి చాలా బాగా తోడ్పాటు అవుతుందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
దిల్ రాజు గారు ఎక్కడున్నా సక్సెస్ని ఈజీగా స్మెల్ చేస్తాడు ఆయన. ఎందుకంటే రీసెంట్గా నేను చేశాను ఆ సినిమాలో అలా ఎలా అని. ఆ సినిమాని అసలు ఎవడు పట్టించుకోడు అసలు.
రేపు పటాస్ సినిమా రిలీజ్ సందర్భంగా చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉన్నాం. దానికి కారణం సినిమా రిజల్ట్ ముందే తెలిసిపోయింది మా అందరికీ. మొదటి నుంచి ఈ సినిమా మీద చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. రాజుగారు దానికి తీసుకొచ్చి జనరల్గా ఉండే దీపాల సామాన్కి శివకాశి ముద్ర వేసినట్టు పైన స్టాండర్డ్ మార్క్ వేశారు. ఇంకా నో డౌట్ చాలా మంచి సినిమా. రేపు డైరెక్టర్గా కొత్త పోస్ట్లోకి అవతారం ఎత్తబోతున్నాడు అనిల్కి ఆల్ the best చెప్తూ, ఈ సినిమా ముందే టేబుల్ ప్రాఫిట్, టేబుల్ అంత ఎత్తు డబ్బులు కూడా ముందు రాబోతున్నాయి నెక్స్ట్ వీక్లో. కళ్యాణ్ గారికి అందరికీ కంగ్రాట్స్ చెప్తూ thank you very much అండి.
త్రూ రిలీజ్ అవ్వడం చాలా హ్యాపీ. ఎందుకంటే కన్ఫామ్గా హిట్ మూవీ, అందరూ చాలా బాగుంటుంది అంటున్నారు. కన్ఫామ్ బాగుంది, ఎందుకంటే నేను ఒక 100 సార్లు చూశాను కాబట్టి. ఎప్పుడు చూసినా నాకే చాలా ఫ్రెష్గా ఉంది మూవీ, ఎందుకంటే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. కన్ఫామ్గా ఒక full out and out commercial movie, అందరూ అన్ని రకాలుగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. సాంగ్స్కి నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది, పెద్దవాళ్ళందరూ ఆశీర్వదించాలి. Thank you, thank you so much.
ఈ సినిమాని నేను డిఐ ఒక 100 సార్లు చూసుంటాను. నిన్న full cinema with re recording డబ్బింగ్తో నిన్న చూశాను. సినిమా అద్భుతంగా ఉంది. సాయి చాలా అద్భుతంగా చేశారు రీ రికార్డింగ్. సినిమా కన్ఫామ్గా సూపర్ హిట్ అవుతుంది.
సత్యానంద్ గారి దగ్గర నాకు కళ్యాణ్ బాబు పరిచయం అయ్యారు. అక్కడి నుంచి ఇప్పటి వరకు, అప్పటికి ఆయన హీరోగా రాలేదు. సో స్టిల్ అలాగే ఉన్నారు ఆయన. మీరు అలాగే ఉండాలి. మీకు పటాస్ లాంటి సినిమాలు చాలా చాలా వస్తాయి. బట్ ఎన్ని వచ్చినా ఆయన అలాగే ఉంటారు. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఈ సినిమా డెఫినెట్గా పెద్ద హిట్ అండి. ఎందుకంటే నేను పృథ్వీ గారు యాక్ట్ చేశాం కాబట్టి ఈ సినిమా డెఫినెట్గా hit. And first of all నేను చాలా thanks చెప్తున్నాను మా అనిల్ గారికి. ఎందుకంటే కందిరీగ షూటింగ్ జరుగుతున్నప్పటి నుంచి నా ట్రాక్ చెప్తూనే ఉన్నారు, ఎప్పుడా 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 అంటే ఇప్పుడు తీరింది నాకు. Thank you very much. And once thanks to Dil Raju sir. ఆయన సినిమా తీసుకున్నారంటే డెఫినెట్గా ఆడియన్లో అదొక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఏది లేకపోతే దిల్ రాజు గారు సినిమా తీసుకోరని. సో డెఫినెట్గా ఇది మా ప్లస్ అవుతుంది. Thank you very much.
Bandar laddu తినిపిస్తాను పిస్తర వేస్తా అంటే, రే బాలయ్య బాబుకి రౌడీ ఇన్స్పెక్టర్ తర్వాత విపరీతమైన మాస్ ఫాలోయింగ్ వచ్చింది ఇప్పుడు. అంటే కళ్యాణానికి లేదని కాదు, అంటే ఇంకా బీభత్సంగా మాస్లోకి అలా వెళ్ళిపోతారు అనమాట అండి. కాకపోతే పటాస్లో కళ్యాణాన్ని బయట చాలా సాఫ్ట్ కదా, దానికి ఆపోజిట్గా ఉంటుంది క్యారెక్టర్. ఇందాక కాశీ గారు ఒక మాట చెప్పారు, దిల్ రాజు గారు సక్సెస్ని స్మెల్ చేస్తారని. సక్సెస్ని స్మెల్ చేసి తర్వాత వచ్చి డబ్బుని సక్ చేస్తారనమాట. సో నేను నాకు ఈ లైఫ్ ఆయన ఇచ్చారు కాబట్టి ఆయన సక్సెస్ ఎప్పుడు నేను ఎక్కువ ఆయన కన్నా ఎక్కువ ఎంజాయ్ చేస్తాను. సో మా రాజుగారికి మన బస్తాల కొద్ది డబ్బు ఇంటికి పట్టుకోవాలంటే.
సో రేపు రిలీజ్ కాబట్టి ఎక్కువ మాట్లాడను. సో ఈ సినిమా ఒకటే చెప్తాను, అందరూ వచ్చి ఫ్యామిలీతో మీరు 2 గంటల 15 నిమిషాలు చక్కగా ఎంజాయ్ చేసి వెళ్తారు. కాన్ఫిడెంట్గా చెప్తున్నాం, మా టీం అంతా అంతే కాన్ఫిడెంట్గా ఉన్నాం. సో అందరూ వచ్చి <clears throat> మా పటాస్ సినిమాని చూసి మాకు మంచి విజయాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ సినిమాని నాతో పాటు కష్టపడి త్రూ అవుట్ నాకు సపోర్ట్గా ఉన్న కళ్యాణ్ రామ్ గారికి నేను లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను. సో ఆయన కూడా సక్సెస్ కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, ఆయనకు కూడా మంచి సక్సెస్ రావాలి. అలాగే ఈ సినిమాలో ప్రతి ఆర్టిస్టు నా మీద ఎంతో ప్రేమతో పనిచేశారు. చాలామంది ఆర్టిస్టులు అందరికీ పేరు పేరున, అంటే ఏదో వచ్చాము చేసాము అన్నట్టు కాకుండా ప్రతిరోజు ప్రతి సీన్లో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి నాకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉన్నారు. ముఖ్యంగా సాయి కుమార్ గారు, ఆయన చెప్పినట్టు ఈ సినిమా అగ్నికి ఎక్స్టెన్షన్ కాదు, అగ్ని ప్లస్ ప్లస్ అంటాను నేను. సో ఒక స్టేజ్లో ఆయన పెర్ఫార్మెన్స్ నిజంగా ఆయన కెరీర్లో ఇది కూడా ఒక మైల్ స్టోన్గా నిలబడిపోవాలని కోరుకుంటున్నాను. అలాగే శ్రీనివాస్ రెడ్డి క్యారెక్టర్ కూడా త్రూ అవుట్ కళ్యాణ్ గారితో ఉండి మంచి ఎంటర్టైన్ చేస్తారు మిమ్మల్ని. ప్రవీణ్, అలాగే ప్రభాస్ సీను, వీళ్ళ క్యారెక్టర్స్ కూడా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాయి. కాశీ గారు కూడా మంచి క్యారెక్టర్ చేశారు. మ్యూజిక్ సైడ్ ఇందాక సర్వేష్ గారు చెప్పినట్టు సాయి కార్తిక్ కూడా సీన్స్ని ఇంకో లెవెల్కి రీ రికార్డింగ్తో తీసుకెళ్లారు. సాయికి కూడా ఈ సినిమా మంచి బ్రేక్ రావాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కళ్యాణ్ గారు ఏంటి ఇంత అందంగా కనబడుతున్నారు, ఇంత నీట్ కొత్త లుక్ ఉందంటే దానికి కారణం మా సర్వేష్ గారు. సో అలాగే Sruthi Sodhi హీరోయిన్ ఈ సినిమాతో ఇంట్రడ్యూస్ అవుతుంది. సో పటాస్ సినిమాని రెండు రాష్ట్రాల ప్రజలు, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రాల ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించాలని మా యూనిట్ తరపున, కళ్యాణ్ రామ్ గారి తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks a lot.